శ్రీమద్భాగవతంలోని 365వ పద్యం. పందికై పోరాడ పాలాక్షుడెవ్వని బలమున నాకిచ్చే పాశుపతము నెవ్వనిలావున నిమ్మీన దేవేంద్రు పీఠార్థమున నుండ బింపుగంటి కాలకేయ నివాత కవచాది దైత్యులం చంపితి నెవ్వని సంస్మరించి గోగ్రహణము నాడు కురుకులాంబోదిన్ గడచితి నెవ్వని కరుణ చేసి కర్ణ సింధురాజ కౌరవేంద్రాదుల తలల పాగలెల్ల దడవి తెచ్చి ఏ మహాత్ము బలిమినిచ్చితి విరాటుని పుత్రియడుగా బొమ్మ పొత్తి కలకు. అన్నా, ఆనాడు వరాహం కోసం సాగిన సమరంలో పాల నేత్రుని వల్ల పాశుపత మహాస్త్రాన్ని ఆయన దయ వల్లనే కదా అందుకొన్నాను. త్రిలోకాధీశుడైన దేవేంద్రుని అర్ధ సింహాసనాన్ని ఆయన అనుగ్రహం వల్లనే కదా అధిష్ఠింపగలిగాను. కాలకేయుడు, నివాత కవచుడు మొదలైన రాక్షసులను ఆ మహనీయుని బలం వల్లనే కదా పరిమార్చాను. ఉత్తర గోగ్రహణ సందర్భంలో పొంగి వచ్చిన కౌరవసేన వాహినిని ఆయన కరుణాకటాక్షం వల్లనే కదా దాటగలిగాను. ఆనాడు బొమ్మ పొత్తికలకు తెమ్మని ఉత్తర అడిగితే కర్ణ సైంధవ సుయోధనాదుల పట్టు కుచ్చుల తల పాగలు కోసి తెచ్చి ఆమె ముద్దు చెల్లింపగలిగింది ఆ పరమ పురుషుని దయవల్లనే కదా. శ్రీమద్భాగవతంలోని 366వ పద్యం. గురు భీష్మాదులు గూడి పన్నిన కురుక్షోణీస చక్రంబులో గురుశక్తిన్ హృదయంతయై నగలుపై కూర్చుండి ఆమేటి నాశరముల్ వారకమున్న వారల బలోత్సాహాయు హృద్యోగ తత్పరతల్ చూట్కుల సంహరించే నమితోత్సాహంబు నాకిచ్చుచున్. భీష్మ ద్రోణాది మహాయోధులతో కూడిన కురుక్షేత్ర మహాసంగ్రామంలో నాకు సారథ్యం చేస్తూ రథం నొగలపై కూర్చుండి నా బాణ పరంపరలు వర్షింప మునుపే తన చూపుడుతో శత్రువుల శక్తిని, ఉత్సాహాన్ని, ఆయుర్దాయాన్ని తదేక దీక్షతోనూ అపహరించి నాకు అమితానందాన్ని అందించిన విజయసారథి ఆయనే కదా.
శ్రీమద్భాగవతంలోని 367వ పద్యం. అసురేంద్రుండొనరించు కృత్యములు ప్రహ్లాదున్ ప్రవేశించి గెల్వ సమర్థంబులు కాని కైవడి కృపాశ్వత్థామ గాంగేయ సూర్యసుతద్రోణ ధనుర్విముక్త బహుదివ్యాస్త్ర ప్రపంచంబు నాదశకుండ్రాకతొలంగి మాధవుదయా దృష్టిన్ నరేంద్రోత్తమా. మహారాజా, పూర్వము హిరణ్యకశిపుని క్రూర కృత్యాలు ప్రహ్లాదుని విషయంలో విఫలాలైనట్లే భీష్మ ద్రోణ కర్ణ కృప అశ్వత్థామల ధనుసుల నుండి వెలువడిన నానా విధాలైన శస్త్రాస్త్రాలు నా మీదకు రాకుండా ఆ మాధవుని దయాదృక్కులతో పక్కకు తొలగిపోయాయి. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.